శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. ప్రతి అమావాస్య నాడు చేయదగిన అత్యంత రహస్యమైన మహత్వపూర్ణమైన సాధనని తెలియజేయబోతున్నాను. అయితే ఈ సాధనని అనుమాన పక్షులు, చిన్న విషయానికి కూడా 100 సందేహాలు వచ్చేవారు, పిరికివారు, ఇంతవరకు మన ఛానల్లో చెప్పిన ఏ సాధనని చేయని వారు ఇది చేయకూడదు. ఇది పూర్తిగా కేవలం సాధకుల కోసం మాత్రమే. కనీసం 3 గంటలైనా ఆసనంపై లేవకుండా చేయగలిగే వారే ఈ సాధనని చేయాలి. ఈ సాధనని సనాతన ధర్మంపై విశ్వాసం ఉన్నవారు, గురువాక్యంపై అచంచలమైన భక్తి శ్రద్ధలు ఉన్నవారే ఈ సాధన చేయవలసి ఉంటుంది. సకల శాపాలు, సకల తంత్రబాధలు, సర్వదోషాలు, సర్వగ్రహదోషాలు, సాధనలో వచ్చే అన్ని రకాల అడ్డంకులను, అన్ని రకాల విఘ్నాలను తొలగించగల శక్తివంతమైన ఈ సాధనని ప్రతి అమావాస్య నాడు చేయడం శుభప్రదం. సాధారణమైన లౌకిక సమస్యలు తీరడం కోసం చేసేవారు తమ సమస్యలు తొలగే వరకు, కోరికలు తీరే వరకు ప్రతి అమావాస్య నాడు చేయాలి. దురదృష్టాలను తొలగించడంలో ఇది తిరుగులేని సాధన. సాధకులు మటుకు ప్రతి అమావాస్యకు, ముఖ్యంగా నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య నాడు తప్పనిసరిగా చేస్తే నవరాత్రుల్లో వారు చేసే మంత్ర సాధనలకు ఏమైనా ఋషుల శాపాలు ఉంటే అవి తొలగిపోతాయి. మరియు అమ్మవారి అనుగ్రహం కూడా మరింత శీఘ్రంగా లభిస్తుంది. నవరాత్రులు దగ్గరలో ఉన్నాయి కావున తప్పకుండా అందరూ ఈ సాధనని అమావాస్య నాటి రాత్రి సాధన చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అయితే ఈ శక్తివంతమైన మంత్రాన్ని ప్రైవేట్ వీడియోలో మాత్రమే ఉపదేశించడం జరుగుతుంది. కంగారు పడకండి, ఉచితమే, రుసుములు ఏమీ లేవు. కానీ ఇది యూట్యూబ్లో సెర్చ్ చేసే ప్రతి వారికి కనపడకూడదు, అర్హత లేని వారికి అస్సలు అందరాదు. అందుకని మన Siddhamantram టెలిగ్రామ్ ఛానల్లో ప్రైవేట్ వీడియో లింక్ ఇస్తున్నాను, పరిశీలించండి. గుప్తమైన సాధనలు ఇక ముందు టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే ప్రైవేట్గా షేర్ చేయబడతాయి. అందరూ చేయదగినవి మటుకు పబ్లిక్గానే యూట్యూబ్ ఛానల్లోనే షేర్ చేయడం జరుగుతుంది. సాధకులు కాకుండా టైంపాస్ గాళ్ళు, స్పామర్లు, ఆస్ట్రాలజీ జాతకాల బ్యాచ్లు మన పాత టెలిగ్రామ్ ఛానల్లో దూరడం వల్ల ఆ గ్రూపు డిలీట్ అయిపోయింది. ప్రస్తుతం ఛానల్లో నాతో పాత గ్రూప్ మెంబర్స్ తప్ప కొత్త వారు ఇంటరాక్ట్ అయ్యే ఛాన్స్ లేదు. పాతవారిలో కూడా టైంపాస్, ఫార్వర్డ్ మెసేజ్ బ్యాచ్లని, సాధనలు చేయకుండా జాతకాల గురించి అడిగేవారిని, పనికిమాలిన సందేహ పక్షుల్ని, అవతల వారి సమయాన్ని గ్రాంటెడ్గా తీసుకునేవారిని బ్లాక్ చేయడం జరిగింది, ఇంకా జరుగుతూనే ఉంది. కొద్దిమంది అయినా జెన్యూన్ సాధకులు ఉంటే చాలు, వారికి మార్గనిర్దేశనం చేయగలిగితే మా గురుదేవుల రుణం కొంతైనా నాకు తీరినట్లు అవుతుంది. టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. సాధకులు మాత్రమే సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇక ప్రత్యక్షంగా అపాయింట్మెంట్లు ఇవ్వడం కూడా నిలిపివేస్తున్నాను. ఇంకా ఇద్దరో ముగ్గురు మాత్రమే రామకోటి పూర్తి చేసిన వారు ఉన్నారు. వారికి మాత్రమే అపాయింట్మెంట్ ఇచ్చి ఇంకా ఆఫీస్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రామకోటితో అపాయింట్మెంట్ తీసుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. పెయిడ్ అపాయింట్మెంట్తో వచ్చే వాళ్ళు కూడా సాధనల గురించి కాక జాతకాల గురించి, ఇతరత్ర వివాహ సమస్యలు, విడాకుల సమస్యలు, కోర్టు సమస్యల గురించే వస్తున్నారు. వాటి కోసం కాదు నేను ఆఫీస్ తీసుకున్నది అని మన సాధకులకి తెలుసు. అయితే సాధకులను మటుకు నేను ఏదైనా దగ్గరలో ఉన్న ఆలయాల్లో కలవడం జరుగుతుంది, లేదా టెలిగ్రామ్ కాల్స్ ద్వారా అయినా నేను టచ్లోనే ఉంటాను. కంగారు పడకండి. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.